అందరికీ నమస్కారం అండి. మనం ఏదన్నా ఊరికి వెళ్ళాలంటే ఫస్ట్ గుర్తొచ్చేది పులిహార లేకపోతే dadojanam. dadojanam ఎలా చేయాలో చూపించేస్తారండి. ముందుగా మనం పాలు కాసి తోడేసేసుకుంటే చక్కగా పెరుగు అయిద్దండి. ఆ పెరుగు మీద మేగడ చూడండి ఎట్లా కట్టిందో. ఈ మేగడంతా ఇక మనం ఆ వంతున పెరుగు వేసేసామనుకోండి, ఇంక తినేటప్పుడు చేతులకి అంతా జిడ్డు జిడ్డుగా అయిద్ది. అందుకని మేగడంతా తీసి ఒక గిన్నెలో పెట్టేసేస్తాను. ఇట్లా చూడండి చక్కగా ఎట్లా లేయర్ లాగా లేసి వచ్చేస్తుంది. ఒక రెండు మూడు సార్లు ఇట్లా తీసుకొని మనం చిలికి నెయ్యి కాసుకుంటే మన ఇంట్లోకి నెయ్యి సరిపోద్దండి, బయట కొనుక్కోకుండా. ఈ పాలు కాయటము, తోడేయటము, తోడు కొంచెం ఎక్కువ పడి అది పుల్ల కావటము, ఇవన్నీ ఎందుకు, బయట ఇప్పుడు డబ్బాల్లో కిలో డబ్బా కూడా అమ్ముతున్నారు కదండి, అట్లా తీసుకొచ్చుకుంటే సరిపోద్ది కదా అనుకున్నామండి. తర్వాత పిల్లలు వాటి మీద డేట్లు చూస్తా ఇది రెండు రోజులు అయింది, ఇది మూడు రోజులు అయింది అంటే నాకు అప్పుడు వెలిగిందండి, ఆహా ఇవి కెమికల్స్ వేసి కలిపి ఉంచుతారు, అందుకే రెండు రోజులు కాదు కదా వారం రోజులు ఉన్నా కూడా పులుపు రావు, ఇలాంటివి వాడకూడదు అని చెప్పి ఇంక అప్పటి నుంచి మా వారు ఒక రెండు లీటర్లు తీసుకొని వస్తారండి. ఒక అర లీటర్ టీకి కాఫీకి ఉంచుకున్న ఒక లీటర్న్నర కాసి తోడేసామనుకోండి. మేమేటు ఈ రాగి సంగటి జొన్న సంగటి వాడుతుంటాము, దాంట్లోకి మజ్జిగ పెరుగు ఎక్కువే పట్టిద్దండి. ఒక రెండు రోజులు అట్లా వాడుకోవచ్చు అని పాలు తీసుకొచ్చి తోడేసుకుంటున్నామండి. ఇదిగోండి చక్కగా మేగడ ఎంత వచ్చిందో చూడండి. ఇంకా మనం దేవుడికి చేసే dadojanam అయితే ఉల్లిపాయలు వేయకూడదండి. మనం ఇప్పుడు మామూలు ప్రయాణానికి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు చేసుకోవడానికైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. మేము ఎప్పుడు వెళ్ళినా ఊర్లకి రెండు మూడు ఫ్యామిలీలు కలిసి వెళ్తామండి. ఒకళ్ళు ఒక కిలో పులిహార, ఒకళ్ళు ఒక అరకిలో దద్దోజనము, ఒకళ్ళు ఒక అరకిలో చపాతీ అట్లా తీసుకొచ్చుకుంటే ఒక నైటు ఒక మళ్ళీ పొద్దున్నే టిఫిన్కి సరిపోద్దండి. ఇంకా తర్వాత ఎటు బయట కొనుక్కునేయే కాబట్టి ఇంతవరకన్నా ఇంట్లో చేసుకొని వెళ్తుంటాము. ఇంకా దద్దోజనానికి ఉరక తాలింపే కదండి, ఆవాలు జీలకర్ర మినప్పప్పు ఎండుమిరపకాయలు కరివేపాకు అవి వేసి తాలింపు వేసేయటమేనండి. మిరియాలు కూడా వేసుకోవాలండి. నాకు కరివేపాకు ఇంట్లో ఫ్రెష్గా లేదు, ఎండిపోయిందని చెప్పి కరివేపాకు వేయలేదు. తగినంత ఉప్పు వేసేసుకొని ఇక దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కలుపుకొని, ఇంట్లో ఫోను సరిగ్గా లైటింగ్ రావట్లేదండి. మామూలుగా ఇట్లా వీడియోలు తీయాలంటే ఇందో లైట్ పెట్టాలంట, అవన్నీ ఇంకా మేము తీసుకోలేదు. అందుకని బయట అయితే బాగా కాంతిగా ఉంటుందని చెప్పి అన్నీ తీసుకొచ్చుకొని బయట పెట్టుకున్నామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కలిపిన తర్వాత ఇంకా పెరుగు వేసుకొని కలిపేసుకోవటమే. పెరుగు చూడండి, పాలు బాగా మంచి పాలు కదండి, పెరుగు గడ్డ పెరుగులాగా తోడుకుంది. ఈ నేను కనుక అయితే తోడుకున్నాక కొంచెం గిన్నెలో తీసుకొని కొంచెం పంచదార వేసుకొని కలుపుకొని తింటుంటానండి. నా అలవాటే మా అబ్బాయికి కూడా వచ్చింది. మా అబ్బాయి కూడా పెరుగు పెరుగులో పంచదార వేసుకొని కలుపుకొని తింటాడు. అన్నం వండుకునేటప్పుడు కొంతమంది బాగా మెత్తగా వండుతారండి దద్దోజనానికి. నేను మాత్రం అంత మెత్తగా వండలేదండి. పులిహార మీద ఇంకొంచెం ఉడికింది అంతే. మనం రోజు ఇంట్లో అన్నం వండుకున్నట్లుగానే వండానండి. మరీ దద్దోజనానికి కదా మెత్తగా ఉండాలి అన్నట్టుగా వండలేదు. మా ఇంట్లో మరీ మెత్తగా ఉంటే తినరు, అందుకని చెప్పి కొంచెం పలుగ్గానే మరీ మనం అన్నం ఎలా వండుకుంటామో అట్లా వండాను. ఇంకా పెరుగు తాలింపు అన్నీ వేసి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అన్నీ వేసి బాగా కలిపేసేసుకొని మొత్తం అంతా చక్కగా కలిసాక ఒక చుక్క నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే dadojanam రెడీ అయిపోయినట్టేనండి. అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు పంట కింద పడతాయి, ఎండుమిరపకాయ నంచుకొని తింటే dadojanam సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ ఎలా ఉందో చూస్తానండి. టేస్ట్ అయితే బాగుంది, ఉప్పు అంతా కరెక్ట్గా సరిపోయింది. దాంట్లో ఎండుమిరపకాయలు అంటే నాకు పులిహోరలో అయినా దద్దోజనంలో అయినా భలే ఇష్టం అండి. ఎండుమిరకాయలు టీయే తింటూ ఉంటాను. dadojanam అయిపోయాక ఈ మీగడని కూడా ఇంకా ఆడ ఈడ పెట్టం ఎందుకు, పొయ్యి మీద పెట్టేసి శుభ్రంగా కాసేస్తున్నానండి. వెన్నపూస కాగేటప్పుడు కూడా మనకి నెయ్యి తయారయ్యే లోపు ఇల్లంతా వంటగది ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి. చూడండి నెయ్యి వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.